అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో టెన్త్ క్లాస్ హిస్టరీ విభాగం నుంచి సెకండ్ లెసను భారతదేశంలో జాతీయవాదం ఈ యొక్క టాపిక్ గురించి డీటెయిల్గా టెక్స్ట్ బుక్ నుండి పాయింట్ మిస్ కాకుండా నేర్చుకుందాం. ఈ వీడియోలు ఆంధ్ర వారికి, తెలంగాణ వారికి చాలా ఉపయోగకరంగా ఉంటాయి. ఎందుకంటే టెక్స్ట్ బుక్ నుండి బిట్ మిస్ కాకుండా ప్రతిదీ కూడా ఇదే విధంగా రూపొందించి మీకు ప్లేలిస్టులు అందిస్తున్నాం. వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings dsc యూట్యూబ్ ఛానల్. భారతదేశంలో జాతీయవాదం నేర్చుకుందాం. ఇక్కడ మొదటి ప్రపంచ యుద్ధం జాతీయ భావం ఎలా ఆవిర్భవించింది, జాతీయ భావం ఎలా ఆవిర్భవించింది ఎలా ఆవిర్భవించింది అని చూస్తే, వలసవాదంలో తాము అణచివేయబడుతున్నాము అనే భావన వల్ల, వలసవాదంలో మనం అణిచివేయబడుతున్నాం అనే భావన వల్ల జాతీయ భావం అనేది ఆవిర్భవించింది. అదేవిధంగా ఈ మొదటి ప్రపంచ యుద్ధ కాలంలో జరిగిన పరిణామాలు ఏంటి అని చూస్తే ధరలు రెట్టింపయ్యాయి. ఈ ధరలు పెరిగిపోవడం వల్ల ఇక్కడ కొరత అనేది ఏర్పడింది. ఏ కాలంలో ధరలు ఏర్పడ్డాయి అంటే పంతొమ్మిది వందల పదమూడు నుంచి పంతొమ్మిది పద్దెనిమిది ఇదే కాలంలో ప్రజలు తీవ్ర కష్టాలకు గురయ్యారు. పంటలు సరిగా పండలేదు. ఆ పంటలు కూడా సరిగా పండని కాలం కూడా పేర్కోవడం జరిగింది. ఏ సంవత్సరాలు అంటే పంతొమ్మిది పద్దెనిమిది, పంతొమ్మిది పంతొమ్మిది, పంతొమ్మిది ఇరవై, ఇరవై ఒకటి ఈ కాలాల్లో పంటలు సరిగా పండలేదు. పంతొమ్మిది పదమూడు పద్దెనిమిది మధ్యలో అయితే ధరలు రెట్టింపయ్యాయి. ఈ యొక్క పేర్కోబడిన కాలంలో అయితే పంటలు సరిగా పండలేదు. ఈ పంటలు పండకపోవడం వల్ల, ధరలు పెరగడం వల్ల తీవ్ర ఆహారపు కొరత అనేది ఏర్పడింది. అంతేకాకుండా ఈ తీవ్ర ఆహారపు కొరతతో పాటు ఇన్ఫ్లుయాంజా మహమ్మారి, ఈ ఫ్లూ అంటాం, ఈ ఇన్ఫ్లుయాంజా మహమ్మారి విజృంభించింది. ఇలా విజృంభించడం వల్ల అనేక మంది ప్రాణాలను కరువు వల్ల, ఈ యొక్క రోగాల వల్ల కోల్పోవడం జరిగింది. పంతొమ్మిది ఇరవై ఒకటి లెక్కల ప్రకారం పన్నెండు నుంచి పదమూడు పన్నెండు నుంచి పదమూడు మిలియన్ల ప్రజలు కరువుల వల్ల, అంటువ్యాధుల వల్ల మరణించారు అని మనకు తెలుస్తుంది. ఇది మొదటి ప్రపంచ యుద్ధంలో జరిగిన పరిణామాలు. అదేవిధంగా మహాత్మా గాంధీ యుగం. ఈ గాంధీజీ గురించి చూసినట్లయితే ఈయన పంతొమ్మిది పదిహేనో సంవత్సరంలో పంతొమ్మిది వందల పదిహేనో సంవత్సరంలో జనవరి నెలలో భారతదేశానికి రావడం జరిగింది.
అహింస ధర్మం భారతీయులందరినీ ఏకం చేస్తుంది అని గాంధీజీ నమ్మాడు. అహింస ధర్మం అనేది భారతీయులందరినీ కూడా ఏకం చేస్తుందని గాంధీజీ నమ్మాడు. సత్యాగ్రహం అనే పేరుతో ఈయన ఉద్యమించాడు. ఏ పేరుతో? సత్యాగ్రహం. ఇక్కడ దక్షిణాఫ్రికాలో ఉన్నప్పుడు జాత్యహంకార పరిపాలన మీద జాత్యహంకార పరిపాలన మీద సత్యాగ్రహం పేరుతో ఉద్యమాన్ని నిర్వర్తించినట్లు మనం చూస్తున్నాం. ఇక్కడ నిష్క్రియాత్మక ప్రతిఘటన బలహీనుల ఆయుధంగా చెప్పబడింది. బలహీనుల ఆయుధం ఏంటి అంటే నిష్క్రియాత్మక ప్రతిఘటన. ఈ యొక్క సత్యాగ్రహం అనేది శారీరక బలం కాదు. సత్యాగ్రహి ఎవరైతే ఉంటాడో ఆ యొక్క సత్యాగ్రహి ప్రత్యర్థికి ఎలాంటి హాని కలిగించడు. అణిచివేతదారులతో పోరాడడానికి శారీరక బలం అవసరం లేదు అని ఈ సత్యాగ్రహం అనేది సూచిస్తుంది. స్వచ్ఛమైన ఆత్మబలం, సత్యం అనేది ఆత్మ యొక్క ప్రధాన రూపం. ప్రేమ అనే జ్వాలను రగిలిస్తుంది సత్యాగ్రహం. అహింస సర్వోన్నతమైన ధర్మం. బ్రిటిష్ వారు ఆయుధాలు చేపట్టగలరు, భారతీయులు ఆయుధాలు చేపట్టలేరు. ఎందుకు అంటే అహింస అనే మతాన్ని తమదిగా చేసుకున్నారు కాబట్టి భారతీయులు ఆయుధాలు చేపట్టలేరు, బ్రిటిష్ వారైతే ఆయుధాలు చేపట్టగలరు. ఇక్కడ ఓక్స్ రాష్ట్ర మీదుగా కవాతు, ఓక్స్ రాష్ట్ర మీదుగా కవాతు పంతొమ్మిది వందల పదమూడు సంవత్సరం నవంబర్ ఆరో తేదీన పంతొమ్మిది పదమూడు నవంబర్ ఆరు దక్షిణాఫ్రికాలో ఇక్కడ ఓక్స్ రాష్ట్ర మీదుగా ఈ యొక్క కవాతు అనేది జరిగింది. న్యూ కాజిల్ నుండి ట్రాన్స్వాల్ వరకు కూడా కార్మికులు నడిచి వెళ్ళారు ఈ కవాతులో భాగంగా. న్యూ కాజిల్ ప్రాంతం నుండి ట్రాన్స్వాల్ వరకు కూడా కార్మికులు నడిచి వెళ్ళారు. ఆ యొక్క కవాతులో గాంధీజీని అరెస్ట్ చేసినప్పుడు వేలాది మంది సత్యాగ్రహంలో పాల్గొన్నారు. దక్షిణాఫ్రికాలో పంతొమ్మిది పదమూడులో జరిగిన పరిణామం ఇది. అదేవిధంగా భారతదేశంలో చూసినట్లయితే చంపారన్, ఈ చంపారన్ ఎక్కడుంది అంటే బీహార్లో ఉంది. పంతొమ్మిది వందల పదిహేడు సంవత్సరంలో బీహార్ ప్రాంతంలో ఉన్న చంపారన్ అనే ప్రాంతంలో అన్యాయ తోటల పెంపక వ్యవస్థకు వ్యతిరేకంగా పోరాడమని గాంధీజీ అక్కడ ప్రజలను ఉత్తేజపరిచాడు. అదేవిధంగా ఖేడా జిల్లా, ఇది గుజరాత్లో ఉంది ఖేడా జిల్లా, పంతొమ్మిది పదిహేడు సంవత్సరమే ఇది కూడా. రైతులకు మద్దతుగా ఖేడా జిల్లాలో మహాత్మా గాంధీ సత్యాగ్రహం నిర్వహించాడు.
ప్లేగు మహమ్మారితో శిస్తు చెల్లించకపోయిన రైతుల పట్ల శిస్తు సడలించాలి అని కోరాడు ఖేడా జిల్లాలో. ప్లేగు మహమ్మారి వల్ల శిస్తు చెల్లించకపోయిన రైతుల మీద శిస్తు సడలించాలి అని చెప్పి గాంధీజీ ఖేడా జిల్లాలో కోరడం జరిగింది. అదేవిధంగా అహ్మదాబాద్ పంతొమ్మిది పద్దెనిమిదిలో నూలు మిల్లు కార్మికులకు మద్దతుగా అహ్మదాబాదులో పంతొమ్మిది పద్దెనిమిదో సంవత్సరంలో నూలు మిల్లు కార్మికులకు మద్దతుగా సత్యాగ్రహం ఉద్యమాన్ని నిర్వహించాడు. అదేవిధంగా రౌలత్ చట్టం, ఈ చట్టాన్ని భారతీయులు వ్యతిరేకించారు. అయినా ఇంపీరియల్ లెజిస్లేటివ్ కౌన్సిల్ ద్వారా ఈ చట్టాన్ని బ్రిటిష్ వారు ఆమోదించడం జరిగింది. ఈ చట్టం ప్రకారం చూసినట్లయితే రాజకీయ కార్యకలాపాలను అణచడానికి ఉవ్వెత్తున ఎదుగు ఎగుసిపడే ఈ యొక్క సత్యాగ్రహాన్ని అణిచివేయడానికి ఖైదీలను విచారణ లేకుండా రెండు సంవత్సరాల వరకు కూడా నిర్బంధించడానికి అధికారం ఉంది. వారిని విచారణ చేయవలసిన అవసరం లేదు, రెండు సంవత్సరాలు నిర్బంధించే అధికారం ఉంది. ఏ చట్టం ద్వారా అంటే రౌలత్ చట్టం ద్వారా. ఏప్రిల్ ఆరో తేదీన పంతొమ్మిది పంతొమ్మిది సంవత్సరంలో ఈ రౌలత్ చట్టానికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా కూడా సత్యాగ్రహం చేయాలి అని గాంధీజీ నిర్ణయించుకున్నాడు. హార్తాల్తో ప్రారంభించాలి అని గాంధీజీ భావించాడు. బ్రిటిష్ వారు అమృత్సర్లో నాయకులను అదుపులోకి తీసుకుని గాంధీజీని ఢిల్లీలోకి ప్రవేశించకుండా అడ్డుకున్నారు. అమృత్సర్ ప్రాంతంలో నాయకులందరినీ కూడా అదుపులో తీసుకున్నారు. గాంధీజీనేమో ఢిల్లీలోకి ప్రవేశించకుండా అడ్డుకున్నారు. అయితే ఏప్రిల్ పదవ తేదీన శాంతియుతంగా జరుగుతున్న ఊరేగింపుపై ఏప్రిల్ పదవ తేదీన పంతొమ్మిది పంతొమ్మిది సంవత్సరంలో శాంతియుతంగా జరుగుతున్న ఊరేగింపుపై పోలీసులు కాల్పులు జరిపారు. ఈ కాల్పులు జరపడం వల్ల కోపోద్రిక్తులైన ప్రజలు దాడి చేశారు. ఇక్కడ జనరల్ డయ్యర్ మార్షల్ లా విధించి అమృత్సర్ను నియంత్రణలోకి తీసుకున్నాడు. పంతొమ్మిది పంతొమ్మిది ఏప్రిల్ పదమూడు జలియన్ వాలాబాగ్ సంఘటన జరిగింది. ఎప్పుడైతే ఈ కోపోద్రిక్తులైన ప్రజలు దాడులు చేశారో బ్రిటిష్ వారి మీద, వారు శాంతియుతంగా ఊరేగింపు చేసుకుంటే వారిని కాల్పులు జరిపారు. దానివల్ల ఈ ప్రజలు పోలీసు వారి మీద దాడి చేశారు. అయితే పంతొమ్మిది పంతొమ్మిది ఏప్రిల్ పదమూడు తేదీన జలియన్ వాలాబాగ్ సంఘటన. ఈ జలియన్ వాలాబాగ్ అనేది అమృత్సర్లో ఉంది. ఇక్కడ చుట్టూ మూయబడ్డ ఒక మైదానం ఇది జలియన్ వాలాబాగ్ అనేది. ప్రభుత్వం అణచివేత విధానంపై నిరసన తెలపడానికి ప్రజలందరూ కూడా ఆ మైదానాలకు వచ్చారు నిరసన తెలియజేయడానికి. అయితే కొందరు బైశాఖి వార్షిక ఉత్సవానికి కూడా హాజరయ్యేందుకు వచ్చారు. ఆ పండుగలో అందరూ కూడా హాజరవడానికి వారి యొక్క చుట్టాలింటికి రావడం జరిగింది. ఇది ఇందులో భాగంగానే దారులన్నీ కూడా మూసివేసి ఎవరైతే ఆ మైదానంలో ప్రవేశించారో ఆ ప్రవేశించడానికి వీరు ఆ ప్రవేశించే మార్గంలో ఆ దారులన్నీ మూసివేసి అక్కడ డయ్యర్ ఏం చేశాడంటే కాల్పులు జరిపించాడు. వందలాది మంది అక్కడ మరణించారు కాల్పుల్లో. ప్రజల మనసులో భయాన్ని నింపి గుణపాఠం నేర్పాలి అనే ఉద్దేశంతో ఆ పని చేసినట్లు డయ్యర్ చెప్పడం జరిగింది. కోపోద్రిక్తులైన ప్రజలు దాడులు చేశారు. ప్రజలను అణిచివేయడానికి ప్రభుత్వం క్రూరమైన చర్యలు డయ్యర్ ప్రారంభించాడు. సత్యాగ్రహులు ముక్కులు నేలపై రుద్దించడం ఈ క్రూరమైన చర్యలలో భాగంగానే ముక్కులను నేలపై రుద్దించడం, పాకుతూ వెళ్ళాలి అనే ఆజ్ఞను కూడా జారీ చేశాడు. పాకుతూ వెళ్ళాలి అనే ఆజ్ఞను జారీ చేయడం జరిగింది పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో. ప్రజలను కొరడాలతో కొట్టారు. గ్రామాల మీద బాంబులు వేయించడం జరిగింది. బాంబులు వేయించారు. గుజరాత్ వాలా చుట్టూ ఉన్న ప్రాంతంపై, పాక్లోని పంజాబ్లో ప్రాంతం ఇది, ఈ గుజరాన్ వాలా ఈ గుజరాన్ వాలా చుట్టూ ఉన్న ప్రాంతంపై గ్రామాలలో బాంబులు వేయించడం జరిగింది. హింసాకాండ పెరగడంతో గాంధీజీ ఉద్యమాన్ని నిలిపివేశాడు. సహాయ నిరాకరణ ఉద్యమాన్ని గాంధీజీ నిలిపివేయడం జరిగింది. ఈ చట్టం ఎక్కువ పట్టణాలు నగరాలకే పరిమితమయ్యింది. ఏ చట్టం? రౌలత్ చట్టం పట్టణాలు నగరాలకే పరిమితమయ్యింది. ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మిగిలిన అంశాలు డీటెయిల్గా నేర్చుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.